Hello this welcome back to the YouTube channel guys. అదిరిపోయింది కదా వ్యూ. సో మీరు ఈ ప్లేస్ వరకు రావాలనుకుంటే ఫస్ట్ నేను బ్లాగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేశాను అక్కడిని మళ్ళీ మీరు స్టార్టింగ్ నుండి ఇక్కడ వరకు చూడండి ఆ బ్యూటిఫుల్ జర్నీని. సో లిటరల్లీ గైస్ అమేజింగ్ వ్యూస్ ఉన్నాయి. డీప్ ఫారెస్ట్ మధ్యలో సోలోగా ట్రావెల్ చేసుకుంటూ వస్తుంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ ఉంది. అండ్ ప్రజెంట్ వచ్చేసి మనం the God's own country కేరళలో అయితే ఉన్నాం. చూస్తున్నారు కదా ఇంత బ్యూటిఫుల్ టీ ఎస్టేట్స్ మధ్యలో బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో మీరు ఈ జర్నీని మళ్ళీ ఇక్కడ కలుసుకోవాలంటే ఫస్ట్ కోయంబత్తూర్ నుండి స్టార్ట్ అయిన నా జర్నీని అయితే చూడండి. సో ఇక్కడికి వచ్చాక మళ్ళీ కలుద్దాం. ఎవరైనా నా ఛానల్ కొత్త వస్తే please do subscribe and like and comment చేయండి ఈ ప్లేస్ ఎలా అనిపించిందో.
ఈ అన్ప్లాన్డ్ ట్రిప్లో అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అయితే చాలానే జరుగుతున్నాయి. అలా నాకు నిన్న ఒకటి జరిగింది. యాక్చువల్లీ ఇప్పుడు మున్నార్లో ఉండాలి. యాక్చువల్లీ నేను అక్కడ రూమ్ కూడా అన్నీ బుక్ చేసేసిన. ఏంటంటే ఈ సైక్లోన్ తుఫాన్ వల్ల బీభత్సమైన వర్షము, ఇంకొక జస్ట్ 100 కిలోమీటర్స్ ఉంది. బట్ ఏంటంటే నేను నైట్ టైం అసలు రైడ్ చేయలేకపోయినా. అసలు ముందర కూడా కంప్లీట్ ఏం కనబడట్లేదు, అంత గట్టి అయితే పడ్డది వర్షం అయితే, అంత ఫోర్స్ఫుల్గా అయితే ఉండే. సో అందుకే నియర్ బై పెట్రోల్ స్టేషన్కి అయితే వచ్చి అయితే స్టే అయితే తీసుకున్నాను. సో ఇక ఇక్కడనే మనం డైరెక్ట్ మున్నార్కి అయితే వెళ్ళిపోతాం. ఒక 100 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది, జస్ట్ 2.5 అవర్స్లో అయితే రీచ్ అయిపోతాం. సో ఇక ఇక్కడనే మనకి మోటో వ్లాగింగ్ అయితే ఉండదు, జస్ట్ మనం ఇక కెమెరా అయితే ఫ్రంట్ సైడ్ అయితే మౌంట్ చేస్తాను.
Bro thank you, bye. Yeah Munnar Munnar Munnar. And breakfast అయితే కంప్లీట్ చేసుకుందాం ఇక్కడ. ఓ బ్రో త్వరగా. I think this is the perfect place.
So vada తీసుకున్నా కానీ చట్నీ అయితే లేదు, జస్ట్ వితౌట్ చట్నీ జస్ట్ అలా తినేయమన్నారు. అంతే, ఏదో పొడి వేస్తున్నాడు. ఆ పొడి కంటే నార్మల్గా తినడం బెటర్. ఎట్లా ఉంటుంది కదా తమిళనాడు సైడ్ మొత్తం కూడా, అదే మ్యాటర్ సంగతి అయితే ఇది. కానీ టేస్ట్ బాగుంది, నైస్.
జస్ట్ 30 రూపీస్లో టీ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఇలా I mean మనం అదర్ స్టేట్స్కి వస్తాం కదా, సో ఇలాంటి చిన్న చిన్న స్టాల్స్లో తినండి, ఎందుకంటే లోకల్ ఫుడ్ అయితే మీకు ఎక్స్పీరియన్స్ అయితే అవుతారు. పెద్ద పెద్ద హోటల్స్లో ఒక అదే మదా నాకు మసాలా దోశనే కావాలి అది కావాలంటే కానీ కథ, ఎందుకంటే మనం ట్రావెల్ చేసేదే అక్కడి కల్చర్ని ఎక్స్పీరియన్స్ అవ్వడానికి, అక్కడ ఫుడ్ని కూడా టేస్ట్ చేయొచ్చు. సో ఇది నేను మీకు ఇచ్చే సజెషన్. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడ విలేజెస్ అసలు. What a beautiful scenery sir. మొత్తం కోకోనట్ ట్రీస్తో అయితే అసలు ఇది చూస్తుంటే మనకి కోనసీమ గుర్తొస్తుంది. నేను ఆంధ్రాలో ట్రావెల్ చేసినప్పుడు ఆ కోనసీమ వైబ్స్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. కోకోనట్ ట్రీస్ కూడా అసలు రోడ్ పక్కన జస్ట్ లుక్నే చేంజ్ చేసి పడేసింది. మన తెలంగాణలో ఎందుకు కోకోనట్ ట్రీస్ ఇలా వేయరు, డిఫరెన్స్ ఏందో నాకు కూడా తెలియదు, బట్ అమేజింగ్ అంతే. అక్కడ దూరంగా మీకు అసలు అవి హిల్స్ కనబడుతున్నాయో లేదో నాకు తెలియదు ఈ కెమెరాలో, బట్ కెమెరా అయితే వర్త్ అయితే కాదనిపిస్తుంది. నేను నా ఐస్తో చూస్తున్నా కదా అసలు ఎంత బ్యూటిఫుల్ ఉంది అసలు, అదేదో పెయింటింగ్ వేసినట్టుంది. ఈ ఫీల్ ఎక్కడ ఫీల్ అయినా తెలుసా, నేను లదాఖ్లో ఫీల్ అయినా మళ్ళీ సేమ్ ఫీల్ ఇక్కడ వస్తుంది అసలు. ఆ మౌంటైన్స్ చూస్తుంటే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా లక్కీ అసలు, ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. ఫారెస్ట్ చెక్ పోస్ట్ దగ్గర ఎంట్రీ 20 రూపీస్ అయితే ఇచ్చాను ఎంట్రీ. మనం వచ్చేసి ఇప్పుడు అన్నమలై టైగర్ రిజర్వ్ అంటే డీప్ ఫారెస్ట్ లో అయితే ఎంటర్ అవ్వము. ఇలా మనం ఒక 70 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మున్నార్కి అయితే రీచ్ అవుతాం. మున్నార్ వెళ్ళే రూట్ లోనే మధ్యలో మనకి చాలా విజిటింగ్ ప్లేసెస్ ఉన్నాయి. ఫస్ట్ ఇలా కెమెరా ఆన్ చేసే లోపల ఏమో ఇలా నెమలి వెళ్ళిపోయింది, విత్ ఇన్ సెకండ్స్ లో మాయమైపోతున్నాయి. కనబడ్డావని మీకు చూపిద్దామంటే జస్ట్ అలా స్లోగా వెళ్తున్నా ఏమైనా యానిమల్స్ని ఫైండ్ అవుట్ చేయొచ్చని. ఇక్కడ ముందు ఉంది చూడండి చిన్న నెమలి, మీకు రైట్ సైడ్లో కనబడుతుంది అనుకుంటా. ఎస్, కనబడిందా నెమలి? అలా రేర్ అంటే మనం కెమెరాలో క్యాప్చర్ చేయాలంటే మనకు లక్ ఉండాలి bro. Just look at the mountain. మనం Officially enter into Kerala.
Hi sir.
എവിടെ വരുന്നത്?
Telangana state.
Your name?
Abhi. Thank you sir. So just నా మొత్తం చెకింగ్ అయితే చేసేసారు. అంటే చెక్ చేశారు ఏమైనా డ్రగ్స్ కానీ లైక్ గాంజా కానీ అలాంటివి ఏమైనా క్యారీ చేస్తున్నానేమో అని చెప్పి కంప్లీట్గా ఆప్ అయితే చెక్ చేశారు. సో మనతో అయితే నో ఏం దొరకవు రావయ్యి, ఏం వెతికినా ఏం దొరకవు, ఎందుకంటే ఏం లేవు మనతోనే. What a scenery, water falls కూడా ఉన్నాయి కింద. Welcome మాత్రం అదిరిపోయింది కేరళది. First impression is good impression అంటారు కదా, అందులో కేరళ టాప్ నాచ్. జస్ట్ ఇలా వెళ్తున్నాను రూట్లో, ఒక్కసారి లెఫ్ట్ సైడ్ తిరిగాను, ఒకసారి చూడండి వాటర్ ఫాల్స్ అక్కడ క్రేజీ ఉంది వ్యూ అయితే. Just look at this beautiful view. ఎంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి తెలుసా అసలు. జస్ట్ ఇలా తిరిగితే చాలు ఒక్కో వ్యూ కనబడతా ఉంది అసలు. ఇక్కడ ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది చిన్నదే. నాకు అటుపక్క ఇటుపక్క రెండు సైడ్లు కనబడుతుంది. ఇదంతా కూడా శాండిల్వుడ్ ఫారెస్ట్. ఇదంతా ఆ చెట్లు ఉంటాయి కదా అవన్నీ కూడా శాండిల్వుడ్. అంటే దీని నుండి మనకి గంధం కానీ సో అలాంటివి అయితే తయారవుతుంటాయి. చూసారా ఎంత ఫుల్ సెక్యూరిటీ ఉంది, కంప్లీట్ ఫారెస్ట్ గార్డ్స్ కూడా తిరుగుతూ ఉన్నారు ఎక్కడికక్కడ. ఇదంతా శాండిల్వుడ్ ఫారెస్ట్. మన చిత్తూరు సైడ్ అయితే రెడ్ శాండిల్ దొరుకుతుంది, ఇటు సైడ్ అయితే నార్మల్ శాండిల్వుడ్ ఫారెస్ట్. ఇది రెడ్ శాండిల్ ఓన్లీ మన ఆంధ్ర చిత్తూరే, ఇంకెక్కడ దొరకదు అది ఇండియా మొత్తంలో. స్టార్ట్ అయిపోయినాయి మనకి టీ ఎస్టేట్స్. ఇక్కడిని మనకు ఆల్మోస్ట్ 2-3 డేస్ కంప్లీట్గా ఈ టీ ఎస్టేట్స్ మధ్యలోనే తిరుగుతూ ఉంటాం. ఇక. ఇంకో విషయం ఏంటంటే కేరళలో ఉన్న టీ ఎస్టేట్స్లో మొత్తం 90% అంతా కూడా టాటా కంపెనీ హ్యాండ్ ఓవర్లోనే ఉంది. సో వాళ్ళే లీజుకి తీస్తున్నారు. ఆల్మోస్ట్ 90% టీ ఎస్టేట్స్ మొత్తం ఆ కంపెనీ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి ఇక్కడ. టర్న్కి ఒక్కొక్క అమేజింగ్ వ్యూ వస్తుంది అసలు. సరే ఎక్కడికి వచ్చినా ఏంది అది, అసలు నేను మన ఇండియాలోనే తిరుగుతున్నానా? వ్లాగ్స్లో కూడా ఈ బ్యూటిఫుల్ ఇంత మంచి నేచర్ గురించి అసలు ఏం ఎక్స్ప్లోరింగ్ అసలు ఏం మీకు ఏం ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో కూడా అర్థం అవ్వట్లేదు. జస్ట్ అలా వస్తుంది అంతే. దీని అమ్మ విత్ ఇన్ సెకండ్స్ కూడా అట్లా కళ్ళు కొడతలేను తెలుసా, అంత బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. Look at this beautiful tea estates guys, literally amazing, అదిరిపోయింది. జస్ట్ అలా చూస్తూ కూర్చోవాలంతే. I hope enjoy చేస్తున్నారు అనుకుంటా. మంచిగా ఉన్నాయి వ్యూస్ అయితే, ఎంత పాసిబుల్ అయితే అంత అయితే క్యాప్చర్ చేస్తున్నా. ఇన్ కేస్ ఈ కేరళ వ్లాగ్స్ లెంతీగా వచ్చినా చూడండి, ఎందుకంటే ఈ ఇంత బ్యూటిఫుల్ నేచర్ని ఎంత క్యాప్చర్ చేసినా తక్కువే రా భయ్, తక్కువే, అందుకే చెప్తున్నా. Just now reach another water fall guys. So అంతా కూడా ఇక్కడ మంచిగా ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు.
మొత్తం కేరళ కుట్టీస్ ఉన్నాయి. I think అంతా స్కూల్ పిల్లలు, కాలేజ్ పిల్లలు మొత్తం వాళ్ళే ఉన్నారు. వెదర్ చేంజ్ అయిపోతుంది, పైకి వెళ్ళే కొద్దీ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది వెదర్. కేరళలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. The most beautiful place on earth మున్నార్లో అయితే ఉన్నాం ప్రజెంట్, టీ ఎస్టేట్స్లో. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, అమేజింగ్ అంతే. ఇన్ని రోజులు రీల్స్లో చూడడమే కానీ ఫస్ట్ టైం మనం లైవ్లో ఎక్స్పీరియన్స్ అవుతున్నాం. I think leeches కూడా ఉంటాయి వీటి మధ్యన, కాబట్టి మనం ఏం చేద్దామంటే మంచిగా 360 degrees. So just no హాస్టల్కి అయితే రీచ్ అయిపోయినా. అమేజింగ్ వ్యూ ఉంది ఇక్కడ హాస్టల్ ఉంది. ఒకసారి చూడండి కంప్లీట్. అక్కడైతే మొత్తం టీ ఎస్టేట్స్ ఉన్నాయి. ఎప్పుడో రీచ్ అవ్వాలనుకుంటే అన్నీ చూసుకుంటూ వచ్చిన. ఒక పని ఏంటంటే సపరేట్గా వన్ డే కాకుండా జస్ట్ ఆన్ the వేలోనే మనం చూడాల్సిన ప్లేసెస్ అన్నీ చూసుకుంటూ వచ్చాం కాబట్టి మనకు వన్ డే అయితే సేవ్ అయిపోయింది ఇక్కడ. ఇది నేను ఉంటున్న హాస్టల్ మున్నార్లో. చూపిస్తాను ఒకసారి నేను లోపల ఎలా ఉందో హాస్టల్ లోపల. ఇది వచ్చేసి కామన్ రూమ్, ఇది అందరికీ నార్మల్గా వర్క్ ఏదైనా ఉంటే చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఏమో గేమ్స్ రూమ్. సో గేమ్స్ కూడా ఆడుకోవచ్చు ఇక్కడ, ఈ గేమ్ ఆడచ్చు. అండ్ ఇక్కడ కూర్చొని మనం వర్క్ కూడా చేసుకోవచ్చు. అండ్ నా రూమ్ వచ్చేసి జస్ట్ ఇలా బై వాక్ నడుచుకుంటూ అయితే పోవాలి. పోదాం పోదాం, డార్మెటరీస్ ఉంటాయి ఇక్కడ. Just no bro. And before I go just show my washrooms చూడండి ఎలా ఉన్నాయి, ఎంత పెద్దగా ఉంది. సో ఇది వాష్రూమ్.
అండ్ ఇవి డార్మెటరీస్. ఇది వచ్చేసి పైది వచ్చేసి ఏమో నాది. అండ్ లాకర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. లాకర్స్లో అయితే ఇక్కడ ఇవన్నీ అయితే పడేసిన. అండ్ నా క్యాంపింగ్ టెంట్ అవన్నీ అయితే పైన పెట్టిన. ఇదేమో ఓపెన్ ఏరియా, జస్ట్ ఇక్కడిని కూడా ఉండి నైట్ చిల్ అవ్వచ్చు. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట నా Munnar journey. So Coimbatore to Munnar అయితే ఇలా అలాంటి బ్యూటిఫుల్ రోడ్స్లో రైడ్ చేసుకుంటే అయితే వచ్చిన. సో ఇంతటితో అయితే వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ వ్లాగ్లో మున్నార్లో ఉన్న కొన్ని లోకల్ ప్లేసెస్ కానీ అండ్ జిప్ లైన్ అలాంటివి కొన్ని ఉన్నాయి. సో అవన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాం. సో ఇంతటితో ఈ వ్లాగ్ అయితే క్లోజ్ చేసేస్తున్నాం. ఇప్పటికే చాలా లెంత్ వచ్చేసింది. సో మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో వెళ్దాం. అంటే then bye bye, see you, signing off from Munnar guys.